పట్టుకో. ఇక్కడ పడితే ఏళ్ళు తగిలితే పోతుంది. ఇట్లా పట్టుకోవాలి కెమెరా ఎప్పుడు. ఆ.
ఓకే.
రాత్రి తెల్లందాకా చూస్తావు. ఆ? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను రేపు ఉదయం ఢిల్లీ వెళ్తున్నా సార్. ఆల్రెడీ ఒక కస్టమర్ ఈరోజు మధ్యాహ్నం రీచ్ అవుతాడు. వాళ్ళకి టెంపో ట్రావెలర్ కావాలి. విజయవాడ నుంచి వాళ్ళు డైరెక్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోయారు. ఆ, నేను ఇవాళ పోయేదే కానీ ఇంటికాడ కొంచెం పని ఉండి రేపటికి పోస్ట్పోన్ చేసుకున్నా. రేపు ఉదయం ఫ్లైట్. మళ్ళా ఒక వన్ వీక్ దాకా అక్కడే ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ అవసరం ఉంటే గిట్ట కాల్ చేయండి. ఈ బండి విషయానికి వస్తే ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది sir. Reading original, reading tampering కాదు. టూ థౌజండ్ ట్వంటీ వన్ మా ఫిబ్రవరి manufacturing, April registration, Hyundai Creta one point five S X optional, six air bag బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, వైట్ కలర్ బండి, టాప్ ఎండ్ మోడల్. ఇదే లాస్ట్, దీని తర్వాత లేదు. పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, alloy wheels, diamond cut alloy wheels వస్తాయి. Hand brake system, button system ఇచ్చిండు. లోపల ఎయిర్ ఫ్రెషనర్ కూడా ఉంది. అంటే లోపల గాలి తేమ ఎంత ఉందో చెప్పే మిషన్ అందులో చేంజర్ దగ్గర ఉంటుంది. బండికి క్రూజ్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, steering controllers, manual transmission, six speed gear box, four power windows, power steering, A B S, rear A C, వెనకాల charging point, ventilation seats, wireless charger కూడా ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కొత్త లోన్ కూడా వస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది. లక్ష ఇరవై ఐదు వేల ఎనభై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. White colour, bumper to bumper original ఉంది సార్. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. బండి ఏదైనా మైనస్ ఉందంటే రీడింగ్ ఒకటి one lakh twenty five thousand తిరిగింది. ఐదింటికాయ సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ తమ్ముంది ఉంటే దానికే కాల్ చేయండి సార్. ఈ బండి ఓనర్ నెంబర్ తమ్ముని దగ్గరనే ఉంది. బండి ఇప్పుడే వచ్చింది సార్. హీట్ మీద ఉందని ఇంజన్ కడిగిపోయలేదు. బండి మంచిగానే ఉందని ఇట్లనే వీడియో చేస్తున్నా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, engine seal ఉంది సార్. ఇంజన్ గేర్ బాక్స్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. ఇంజన్ ఎక్కడ డ్యామేజ్ లేదు. నీళ్ళు ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్. బానట్ వేసి ఇక్కడ ఫెండర్కు చిన్నగా డ్యామేజ్ ఉంది. బంపర్కు చిన్న గీతలు పేస్ట్ పెట్టి, సారీ, మన బ్రష్ తోటి కలర్ వేసినట్టున్నారు. గట్టిగా ఎత్తేయాలి ఫస్టే లావట్టినప్పుడే. Hyundai Creta one point five S X optional diesel బండి. ఈ బండి తెలంగాణ సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. ఈ బండికి లోన్ లేదు. మీ లోన్ కొత్త లోన్ కూడా వస్తుంది. Top end model.
వెనకాల మ్యాటింగ్ లేదు, కింద ఫ్లోర్ మ్యాటింగ్ అయితే వేసుకున్నాడు. ఇది front position, panoramic sun roof వచ్చింది. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. సీట్లలో రెండు, పిల్లర్లలో రెండు, డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది, కో డ్రైవర్కి ఒకటి ఉంటుంది. బాల్ దొరికింది బండి. లచ్చన్న బాల్ తీసుకో. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బండికి reverse sensors, rear camera, back wiper వస్తుంది. Two thousand twenty one February manufacturing, April registration, Hyundai Creta one point five S X manual, top end model. Customer ధర, దాని మీద రేట్ ఎంత ఉంది చూడు లచ్చన్న. Four power windows, power steering, central locking system, mirror adjustment button కూడా ఉంది. పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనభై కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ ఉంది, ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, voice commanding, auto climate, navigation ఉన్న కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, panoramic sun roof, six six speed gear box, wireless charger ఉంది. Hand brake system, button system ఇచ్చిండు. ఇది లోపల ఎయిర్కి సంబంధించింది. కస్టమర్ ధర, డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది, సారీ. కస్టమర్ ధర పద్నాలుగు యాభై చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు మీ దగ్గర, ఇరవై ఐదు వేలు కస్టమర్ దగ్గర కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.